Hi guys, welcome to my YouTube channel. ఈరోజు మటన్ కీమా ఫ్రై చేస్తున్నాను. ఆయిల్ వేసాను, ఒక స్పూన్ జీలకర్ర, దంచిన వెల్లుల్లిపాయలు ఒక మూడు తీసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వాడతలేదు నేను, వెల్లుల్లిపాయలే తీసుకున్నా. వేగింది కదా, ఒక రెబ్బ కరివేపాకు, ఒక స్పూన్ సాల్ట్ వేసుకుందాం, ఒక స్పూన్ పసుపు. వేగింది కదా, కీమా వేసేసుకుందాం. మూత పెడదాం కొద్దిసేపు. కారం వేస్తాను, ఒక రెండు స్పూన్లు తీసుకున్నాను. కొత్తిమీర కొద్దిగా, పుదీనా కొద్దిగా వేస్తున్నాను. అయిపోయిందండి మటన్ కీమా కర్రీ, కీమా ఫ్రై. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.